తింటున్నారు లంచ్. వద్దని చెప్పింది
కొంచెం రైస్. అస్సలు ఇంకా నేను అడగనే అన్ని టేస్ట్ చేసిన, అన్ని బాగున్నాయి.
వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇప్పుడైతే ఖమ్మంలోనే ఉన్నాము. నేను మా దీవెన ఇద్దరం కలిసి వెళ్తున్నాం కార్లో. అయితే రేణుక వాళ్ళు, మన శ్రీవారి వెంట శ్రీమతి రేణుక ఉంది కదా, రేణుక అయితే ఇప్పుడు ఖమ్మం వచ్చారు. రేణుక అండ్ వేదాంత్, జష్ ముగ్గురు వచ్చారు. వెహికల్లో వచ్చారనమాట. అక్కడ మైల్ సెంటర్ దగ్గర దిగుతా అన్నారు. ఇప్పుడు నేను వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తున్నాను. రిసీవ్ చేసేసుకొని ఫస్ట్ వాళ్ళ ఇంటికి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడి నుంచి మళ్ళీ ఇంకా అటు ఇటు ఎటో ఎటో అయితే వెళ్తాము. మాతో కూడా ఇక్కడ కొంచెం ఒక 2 డేస్ స్పెండ్ చేద్దామని చెప్పి వచ్చేదన్నమాట. వేణుగారు కూడా వస్తారు. ఆయన కొంచెం వర్క్ ఉందని చెప్పేసి ఇప్పుడు రాలేదు. రేపు ఎల్లుండి అట్లా వస్తారనమాట. మేము ఇక్కడ నుంచి మామూలుగా టెంపుల్స్కి వెళ్దాం అనుకున్నాము. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా ఇటు వచ్చేదన్నమాట. వాళ్ళు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఉందాం, సమ్మర్ హాలిడేస్ కదా, కొంచెం చల్లగా ఉంది వెదరు, కూల్గా ఉంది. అందులో ఇంకా నిన్న 2-3 డేస్ నుంచి కొంచెం వర్షాలు కూడా వస్తున్నాయి.
చూడండి మబ్బులు.
జస్ట్ వాళ్ళు కూడా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉన్నట్టు ఉంటుందని చెప్పి ఇంకా రేణు కూడా వచ్చిందనమాట. ఇంకా నేనైతే వాళ్ళని తీసుకురావడానికి వెళ్తున్నాను. మా ఇల్లు ఇక్కడే కాబట్టి దగ్గర, ఇంకా మాకు మా ఇల్లు సెంటర్ మా ఇంటికి దగ్గర అనమాట.
ఇక్కడ మీ సీట్ బెల్ట్ దీంట్లో కలిసిపోయినాయి, కనిపించట్లేదు.
అవునా?
సినిమా వాళ్ళది బ్లాక్ కదా, మనది వైట్.
మనకంటే ఈ లోపల ఈ కలర్ని బట్టి వస్తుంది, డాష్ బోర్డ్ కలర్, సీట్స్ కూడా దానికి తగ్గట్టే వేస్తుంది అనమాట. యాక్చువల్గా మన కారు లోపల రివ్యూ చేయమన్నారు, నేను చేయలేదు, అసలు కుదరలేదు. ఖచ్చితంగా మన రివ్యూ అయితే చేస్తాను కార్లో. మనకి వచ్చినవి ఏమేమి వచ్చినాయి కార్లో, ఎలా ఉంది, మైలేజ్ ఎలా ఉంది, ఎంత పడింది కాస్ట్, మనం ఎంత కట్టాము, ఈఎంఐ ఎంత, ఇవన్నీ కూడా చాలామంది అడిగారు. నేను డీటెయిల్స్ చెప్పలేదు. ఖచ్చితంగా వీడియో తీస్తాను, మీరు చూడండి, ఓకేనా? ఇక్కడ దిగమని చెప్పాను, మరి వాళ్ళు ఎటు దిగారో ఏమో. ఫోన్ చేయాలి, వచ్చిరా లేదా. కాలువడ్డ దగ్గరికి వచ్చినాక కాల్ చేయమని చెప్పా, చేసారు, ఇంకా రాలేదా?
చూద్దాం.
అమ్మో వచ్చింది రాక్షసి, రాక్షసి, రాక్షసి.
చెప్పండి first.
లేదు, Get in, get in, get in.
Bye.
ఏమనాలి?
Going.
కూర్చో, కూర్చొని కొట్టాను.
Hi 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 hi. Bag.
Bag మోయలేస్తాడా?
Bag కూర్చో.
ఎక్కువ ఏం కాదు.
సరే మీరు అందరు బ్యాక్ వెళ్ళండి మరి. నువ్వు దీవెనక్క బ్యాక్ వెళ్ళండి, అమ్మమ్మ ఫ్రంట్ వస్తుంది.
నాన్న బ్యాగ్ కూర్చో నాన్న.
ఓ దీవెనక్క కూడా బ్యాక్ వస్తుంది, వెళ్ళు. మొత్తానికి ఖమ్మం వచ్చేసిన. Hello Renu, how are you?
Hi Liya, fine fine fine, miss you lot. అసలు చాలా చాలా మిస్ అయిపోయాను.
Same to you. ఓకే ఇప్పుడు ఓకే నువ్వు తీసుకో.
చూడండి ఎవరు వచ్చారు. సో నన్ను పిక్ చేసుకోవడానికి మధు అన్నయ్య వచ్చారనమాట. సో ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా, చందన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళాలి?
అంటే మా ఇంటికి రావా?
వస్తా, ఎందుకు రానా? అర్రే అన్ని కవర్ చేస్తా. యాక్చువల్లీ ఉమోదిన మెసేజ్ చేసింది పొద్దున, నేను విలేజ్ కి రా మంచిగా ఉంటది ఇక్కడ బాగుంది అంటే. మీ వీడియోస్ చూసా నేను కేవలం ఏంటంటే
మీ అక్కని చూడక నైటే కదా వెళ్ళింది అక్క.
100 సంవత్సరాలు
అబ్బాబా అబ్బాబాబాబాబా అబ్బాబాబాబాబా.
మీకోసం ఒక సర్ప్రైజ్ తెచ్చా.
ఏది ఆరాధ్య ఏది?
ఏంటిది?
ఓయ్ ఓయ్ ఓయ్, ఏమో ఎన్ని రోజులైంది అక్కని చూడక. అమ్మా అమ్మా
చెప్పుతాను
ఇట్లా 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 జస్ట్ ఇట్లా ఇట్లా.
చెప్పింది
చూసుకో. అబ్బా అంటున్నా.
వావ్, రావట్లేదని
మెసేజ్ కూడా చేసిన నేను పొద్దున, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు.
అందుకే మీ ఎక్స్ప్రెషన్ చూద్దామని.
దొంగలు.
ఎలా ఉన్నారు అసలు మీరు?
ఇక ఇట్లుంది, ఇక ఇట్లుంది అప్పలమ్మ.
మెసేజ్
సర్ప్రైజ్ ఎలా ఉంది మా సర్ప్రైజ్?
బాలే. నేను మెసేజ్ చేస్తే నాకు రిప్లై ఏమనిచ్చింది, నో వదిన వద్దంటుండు మీ అన్నయ్య వద్దంటుండు.
అదే చెప్పింది వీడియోలో ఇప్పుడు.
ఎక్కడికి వచ్చినాం కదా?
ఆల్మోస్ట్ నకిరేకల్ దాటింది అనుకుంటా.
అవునా, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయలేదు, సౌండ్ వస్తుందని. అసలు ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండవి.
వీళ్ళు అరుస్తున్నారు. చందనే కూడా చేసిండు, చందనే ఫోన్ కూడా లిఫ్ట్ చేయలే నేను ఇప్పుడు.
నువ్వే క్లాస్?
చందన్న ఇక్కడ సర్ప్రైజ్ సీరియస్ చూస్తుంది.
రండి.
ఎందుకు కొడతారా మా అన్నయ్యని? నమస్తే అమ్మా, బాగున్నారా? బాగున్నా బాగున్నా.
రండి.
సో మోదిన వాళ్ళ ఇంటికి వచ్చేసాను.
ఉయ్యాల ఇక్కడ ఇక్కడ దీవెనక్క ఇదే పని,
మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వలేదు, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఎట్లుంటది మరి? ఇట్లనే ఉంటది.
ఇదే పని దీవెనక్కకి దీవెనకి.
జస్ట్ నువ్వు చెప్పవా వస్తున్నావని?
అసలు జస్ట్ తెలియదు మీరు మెసేజ్ చేసిన సంగతి, ఎవ్వరికి చెప్పలే నేను.
మొత్తానికి షాక్.
అదే అనుకున్నా, ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు, తను ఇంతసేపు కూడా చూసుకొని చేయలేదు, ఎప్పుడే చేస్తుంది కదా అని డౌట్.
చూడండి ఎక్కడికి వచ్చేసినా అట్లా చేయకండి.
మాట్లాడమాలిగా.
చూడండి ఖమ్మం వచ్చానా లేదా నా ఫేస్ ఎట్లా అయిపోయింది,
ఏంటిరా గాలి
మాడిపోయినా మా ఫేసెస్ అంతా.
దీనికి నూనె పెట్టుకున్న నిన్ను తయారు చేసి ఆయిల్
అవునా? అవును, ఈరోజు ఇప్పుడు అప్లోడ్ చేశారు కదా వీడియో, చూసాను.
ఆయిల్ పెట్టుకున్నా.
సో ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసాను కదండి, ఇప్పుడైతే ఉమ్మా దగ్గరికి వచ్చేసాను. ఇక్కడికి వచ్చి వెళ్ళేసి వచ్చాను, చాలాసేపు అయింది.
ఎప్పుడు వచ్చారు? పొద్దున్నేనా?
అంటే 10 కరెక్ట్ 10:30.
10:30 11 అయింది మీ ఇంటికి వెళ్ళాను. ఓకే, ఇదనమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ అక్కడికి వెళ్తాం.
సో ఇది సర్ప్రైజ్.
ఓకే, లంచ్ అయితే చేస్తున్నాము. లంచ్లోకి ఆల్రెడీ మేము వచ్చేలోపు చికెన్ వండేది అది. యాక్చువల్గా మా దేవుని బాబు అడిగిండంట వాళ్ళ అమ్మమ్మని, నాకు రేపు చికెన్ కావాలి అని. ఎట్లయినా రేపు చికెన్ కావాలంతే, ఇంకా తినలేదు మళ్ళీ వాడు, మేమే తింటున్నాం. జైన్ వాళ్ళు కూడా తింటున్నారు లంచ్. వద్దని చెప్పింది నేను.
రేణు కొంచెం రైస్
అస్సలు ఇంకా మీరు అడగనే అడగనే అన్ని టేస్ట్ చేసిన, అన్ని బాగున్నాయి.
వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పాప వచ్చేటప్పుడే తినేసి వచ్చింది. అప్పుడే
మార్నింగ్ టిఫిన్ చేయకుండా ఇంకా జర్నీ చేసేటప్పుడు ఎందుకు ఎర్లీ మార్నింగ్ లేచానండి, ఇంకా ఇబ్బందిగా అన్ఈజీగా ఉందని ఇంకెక్కడ ఆగకుండా డైరెక్ట్గా వచ్చేసాం. ఫాస్ట్గా వచ్చేసాం కదా, ఇంకెక్కడ ఆగలేదనమాట.
రాగానే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి దగ్గర తినేసింది.
రాగానే మమ్మీ వంట చేసి ఉంచేసింది, రైస్, చింత చిగురు పప్పు, వంకాయ చింత చిగురు.
మేము కూడా చేసుకున్నాం వంకాయ చింత చిగురు.
ఇంకా నేనైతే తినేస్తున్నాను, నేను కూడా తినేస్తున్నాను. దేవునాది అయిపోయింది. జస్ట్ అయితే దాన్ని తింటున్నట్టే ఉంది కానీ కదలట్లే.
వాటర్ తాగుతున్నా ఫుల్గా.
వాళ్ళిద్దరేమో ఇంకా అక్కడ ఆడుతున్నారు, నాకు ఆకలి అవ్వట్లేదంట.
ఏనా పీస్
ఇదనమాట. Okay, thank you, thank you so much.
కొంచెం.